రాజమండ్రి నగరంలో ఉన్న నాన్ వెజ్ రెస్టారెంట్లలో ఏ రెస్టారెంట్ ఓనర్ అయినా సరే, మా ఖాతాదారులు మాకు చాలా విలువైన వారు, మీరు ఎప్పుడైనా సరే మా రెస్టారెంట్ కిచెన్లోకి వచ్చి చెక్ చేసుకోవచ్చు అనే దమ్ము ఎవరికైనా ఉందా? ఖచ్చితంగా ఉండదు. ఉంటే కామెంట్ చేయండి. అందుకు కారణం ఏంటంటే నిలువ కుళ్ళిపోయిన మాంసాలు చాలా వరకు ఎక్కువ శాతం రెస్టారెంట్లలో ఉపయోగిస్తున్నట్టుగా ఒక సమాచారం. ఇది పక్కా సమాచారం, ఏదో నేను గాలి కబురు చెప్పడం లేదు. దాంతోపాటుగా ఇప్పుడు మేక తలకాయలు, మేక కాళ్ళు ఇవి ఢిల్లీ నుండి హైదరాబాద్ నుండి కూడా పార్సిల్లో ట్రైన్లో సామర్లకోట వచ్చి అక్కడ నుండి రాజమండ్రికి ఇన్నోవా వెహికల్లో వస్తున్నాయి. ఆ వివరాలు కూడా త్వరలో మీ ముందు పెడుతున్నాం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా పండగ పేరు చెప్పి నాన్ వెజ్ తినడం తప్పు కాదు, కానీ రెస్టారెంట్ని, కరెక్ట్ రెస్టారెంట్ని చూస్ చేసుకుని మీరు ఉపయోగించి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా మా మనవి.